పాటు మన గణనాథ సేవలో ఉండి ఎవరైతే మన కాలనీ కోశాధికారి శ్రవణ్ గారి దంపతులు మన గణనాథుని కోసం అందజేసిన లడ్డు 8 కేజీల లడ్డు మన గణనాథ సేవలో ఉండి 9 రోజుల పాటు పూజలు అందుకొని ఇప్పుడు వేలం పాటకు ముందుకు వస్తుంది. శ్రవణ్ గారి 8 కేజీల లడ్డు ప్రారంభ ధర 8 కేజీల లడ్డు ప్రారంభ 10,001 రూపాయితో ప్రారంభిస్తున్నాము. 8 కేజీల లడ్డు 10,000 రూపాయలతో ప్రారంభిస్తున్నాము. ఎర్రబోతు భాస్కర్ గారు 20,000 రూపాయలు. మన కాలనీకి సంబంధించిన నరసింహ గారు, ఆర్ నరసింహ గారు 25,000 రూపాయలు. శంకర్ గారు 30,000 రూపాయలు. నరసింహ గారు 35,000 రూపాయలు. దేవేందర్ గారు 40,000 రూపాయలు. నరసింహ గారు 45,000 రూపాయలు. ఎర్రబోతు భాస్కర్ గారు 45,000 రూపాయలు, 50,000 రూపాయలు. ఎర్రబోతు భాస్కర్ గారు 50,000 రూపాయలు. మన భిక్షపతి గారు 55,000 రూపాయలు. గణేష్ లడ్డు 8 కేజీల 9 రోజుల పాటు పూజలు అందుకున్న గణేష్ లడ్డు 55,000 రూపాయలు భిక్షపతి గారు. మన కొండలు గారు, వెంకటేశ్వర్లు గారు 56,000 రూపాయలు. రమేష్ సింగ్ గారు 60,000 రూపాయలు. భాస్కర్ గారు 61,000 రూపాయలు. కొండలు గారు 62,000 రూపాయలు. రమేష్ సింగ్ గారు 65,000 రూపాయలు. కొండలు గారు 66,000 రూపాయలు. గణేష్ లడ్డు 8 కేజీల గణేష్ లడ్డు 66,000 రూపాయలు. 8 కేజీల గణేష్ లడ్డు 9 రోజులు పూజలు అందుకొని ఎవరి కుటుంబానికి సంపదలను అందించేందుకు వెళ్తుందో, ఆ దేవుడి ఆశీస్సులు అందించడానికి వెళ్తుందో. కొండలు గారు 66,000 రూపాయలు. మన కాలనీలోనే మొట్టమొదటిసారిగా 15 అడుగుల మహాగణపతిని ప్రతిష్ఠించుకున్నాం మనం. ఆ గణపతి పూజలో 9 రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా ఘనంగా పూజలు నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా దాతలు శ్రవణ్ గారి కుటుంబం గణేషుని ఖండించిన 8 కేజీల లడ్డు 66,000 రూపాయలు. కొండలు గారు 66,000 రూపాయలు. కొండలు గారు గణేష్ లడ్డు 8 కిలోల గణేష్ లడ్డు 66,000 రూపాయలు కొండలు గారు.
కొండలు గారు 66,000 రూపాయలు. దేవుడు 8 కేజీల గణేషుని 8 కేజీల పెద్ద లడ్డు మొదటి పాట 66,000 రూపాయలు కొండలు గారు. ఇంకా ఎవరు రావాలి? ఇంకా 80,000 రావాలి. 1,00,000 రూపాయలు రావాలి. ఈసారి 1,00,000 రూపాయలు వాడాలి. గతంలో మన కాలనీ అధ్యక్షులు 1,00,000 రూపాయల పాట పాడారు, దాన్ని అధిగమించాల్సి ఉంటుంది. ఈసారి మన గణనాథుని లడ్డు 66,000 రూపాయలు కొండలు గారు ఒకటోసారి. 66,000 రూపాయలు కొండలు గారు ఒకటోసారి. ఇంకా ముందుకు రావాలి. ఆ గణనాథుడి ఆ లడ్డు ద్వారా మనకు సిరి సంపదలే కాదు, ముందుకు రావాలి. అందరు కూడా లడ్డు పాడేందుకు ముందుకు రావాలి. మన కాలనీ పెద్దలు కూడా ఉన్నట్టున్నారు, వారు కూడా ముందుకు వచ్చి లడ్డు వేలంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. శ్రీహరి సార్ కొంచెం ముందుకు రావాలి. ముత్తయ్య గారు ముందుకు రావాలి. రంగారెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, నరసింహారెడ్డి గారు, మన ఆలయ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు కూడా ఇక్కడ ఉండాలి. వేలానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మన గణనాథుడి లడ్డు, ఘనమైన పూజలు అందుకున్న గణనాథుడి లడ్డు 66,000 రూపాయలు ఒకటోసారి కొండలు గారు. శ్రీహరి సారు, శ్రీహరి గారు ముసిముసిన వాళ్ళు నవ్వుతున్నారు, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. చేతులు ఊపడం కాదు సార్, ముందుకు రావాలి. ఒక్కరు శంకరన్న వచ్చారు ఇప్పుడే. శంకరన్న ఈసారి మన కాలనీకి శంకరన్న తప్పనిసరిగా ఏదో గట్టిగానే అనుకుంటుంటాడు. రావాలి, పాట పాడేందుకు ముందుకు రావాలి. శంకర్ నాయకన్న 8 కేజీల లడ్డు, గణేషుని లడ్డు కొండలు గారు 66,000 రూపాయలు మొదటిసారి. 66,000 రూపాయలు, 66,000 రూపాయలు కొండలు గారు రెండవసారి.
66,000 రూపాయలు రెండవసారి. ఇంకా దాతలు ముందుకు రావాలి, లడ్డూ పాడేందుకు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. 66,000 రూపాయలు మన గణనాథుని లడ్డు. 66,000 రూపాయలు కొండలు గారు రెండవసారి. 66,000 రూపాయలు రెండవసారి కొండలు గారు. శ్రీహరి గారు సార్ కనిపిస్తున్నానా? కొంచెం మన శ్రీమన్నారాయణం కలర్ కొంచెం తక్కువ ఉన్నా కానీ బ్రైట్ గానే కనిపిస్తాం సార్. మాకు ఇప్పుడు కనిపించడం. వేలం పాడేవారు వేదిక మీదకి రావచ్చు. మన గణనాథుడి 8 కేజీల లడ్డు కొండలు గారు రెండవసారి, కొండలు గారు రెండవసారి, కొండలు గారు రెండవసారి. ఇంకెవరైనా ఉన్నారా? కొండలు గారు రెండవసారి. మన మహాగణపతి గణేష్ లడ్డు కొండలు గారు 8 కేజీల లడ్డు కొండలు గారు మూడవసారి. జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. కంగ్రాచులేషన్ కొండలు గారు. మీ కొండలు గారు 66,000 రూపాయలు మూడవసారి. బ్యాండ్. జై జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. కొండలు గారు జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. లడ్డు పాడిన కొండల గారికి, లడ్డు పాడిన కొండల గారికి.
పైన డాడీ ఉన్నాడు వెనకాల, డాడీకి ఇచ్చేసాయి. ఇగో ఆగు ఒక నిమిషం, ఇచ్చేసాయి డాడీకి.
अजी इधर जाओ ना सपना के साथ। तुम नवीन नवीन వెళ్ళండి. నవీన్ అన్న దగ్గర రండి.
చలో. మన గణనాథుడికి రెండవ లడ్డు వేలం జరుగుతుంది. నంది రంగారెడ్డి గారి దంపతులు మన గణనాథుడికి 5 కేజీల లడ్డూను ప్రసాదంగా అందించడం జరిగింది. ఇప్పుడు 5 కేజీల లడ్డు, గణనాథుని లడ్డూని ఇప్పుడు మన వేలం ప్రారంభిద్దాం.